May 14, 2025 నుండి గురువుగారు మిథున రాశిలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఇది వృశ్చిక రాశి వారికి అష్టమ స్థాన సంచారం అవుతుంది. మరి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న గురువుగారు వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు? అలానే వృశ్చిక రాశిలోని నక్షత్రాలైన విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాల వారి మీద ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. విద్యాకారకులు, వాక్కు కారకులు, ధనకారకులు, గృహ వాహన కారకులు, వివాహ కారకులు, సంతాన కారకులు, ఆధ్యాత్మిక కారకులైన గురువు గారు మే 14, 2025 నుండి మిథున రాశిలో 8వ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేయబోతున్నారు. కాబట్టి వృశ్చిక రాశి వారికి గురువు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ కూడా సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తారు, చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తారు అని చెప్పుకోవాలి. మరైతే ఆ శుభ ఫలితాలు ఏమిటి అంటే, అసలు 8వ స్థానం అంటే ఏంటి? 8 అనేది ఆయుష్ని తెలియజేస్తుంది, తర్వాత ఆకస్మిక విషయాలను తెలియజేస్తుంది. అలానే వారసత్వ ఆస్తులు, గుప్త విద్యలు అంటే జ్యోతిష్యం కావచ్చు, అససాముద్రికం కావచ్చు, మంత్ర సాధనలు కావచ్చు, ఇలా గుప్త విద్యలు, అలానే రహస్యాలని, సీక్రెట్స్ని, జననాంగాలని, ట్యాక్స్, వీటన్నిటినీ కూడా 8వ స్థానం అనేది తెలియజేస్తుంది. అలానే వీటన్నిటిని మించి 8వ స్థానాన్ని ట్రాన్స్ఫర్మేషన్ హౌస్ అంటారు. అంటే జీవితంలో ఒక చేంజ్ అనేది ఇండికేట్ చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా 8వ స్థానానికి సంబంధించిన దశ అంతర్దశలు జరుగుతున్నప్పుడు, లేదంటే 8వ స్థానంలో ఏదైనా మేజర్ గ్రహాలు సంచారం చేస్తున్నప్పుడు, అలాంటి సందర్భాల్లో జీవితంలో ఏదో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఇలాంటి స్థానంలో వృశ్చిక రాశి వారికి 2, 5 స్థానాల అధిపతి అయిన గురువు గారు 8లో సంచారం చేస్తూ సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. కాబట్టి ఆకస్మిక ధనలాభాలు ఉంటాయని చెప్పుకోవాలి. అంటే మీరు ఎప్పుడో ఎవరికో ఏదో డబ్బులు అప్పించుంటారు, ఆ టైంలో వాళ్ళు ఎగ్గొట్టడమో తిరిగి ఇవ్వకపోవడమో ఏదో చేసుంటారు. అలాంటి మొండి బకాయిలు కావచ్చు, లేదంటే మీరు ఇచ్చి ఇంక సర్లే తిరిగి రావులే అనుకుని వదిలేసిన డబ్బులు కావచ్చు, ఈ కాలంలో తిరిగి వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే వారసత్వ ఆస్తులు ఏమైనా రావచ్చు. గత కొంతకాలంగా కోర్టుల్లో వీటిలో పెండింగ్లో ఉన్న కేసులు ఈ టైంలో మీకు అనుకూలంగా రావడము, తద్వారా ఆ వారసత్వ ఆస్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అలానే ఇన్సూరెన్స్ పాలసీలు, మీరు ఎప్పుడో ఏదో ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే అది ఈ టైంలో మెచ్యూర్ అవ్వడము, తద్వారా ఆ డబ్బులు తిరిగి రావడము, ఇలా కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇక్కడ గురువు గారు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ 4వ స్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు, 2వ స్థానాన్ని వీక్షిస్తున్నారు. కాబట్టి కొన్ని సందర్భాల్లో ఏంటంటే మీకు వారసత్వ ఆస్తి ఏదో సంథింగ్ మీ తాతలో మీ నాన్నగారు ఎప్పుడేదో పొలం కొని ఉంటారు, లేదంటే మీరే ఎక్కడ ఏదో దూర ప్రాంతంలో తక్కువకు వస్తుంది కదా అని ఎంతో కొంత స్థలం తీసుకుని ఉంటారు. ఈ టైంలో ఆ స్థలాలు అనేవి విపరీతంగా రేట్లు పెరగడము, తద్వారా మీరు లాభాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత 8 అనేది ఆయుష్ స్థానం అవుతుంది కాబట్టి ఇక్కడ చాలా వరకు ఆరోగ్యం అనేది బాగానే ఉంటుంది. గత కొంతకాలంగా మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉంటే ఈ టైంలో దానికి సరైన చికిత్స దొరకడము, తద్వారా అనారోగ్య సమస్యలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే 8వ స్థానంలో గురువు గారు సంచారం చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో మీకు ఏదో హెల్త్ ప్రాబ్లం ఉండి ఉండవచ్చు, బట్ అది మీకు పూర్తిగా తెలియకపోవచ్చు. ఎప్పటి నుంచో మీరు నీరసంగా ఫీల్ అవుతూ ఉండవచ్చు, లేదంటే కాళ్ళు చేతులు ఏదో లాగుతున్నాయి, అక్కడ నొప్పి వస్తుంది, లేదా ఇక్కడ ఏదో నొప్పి వస్తుంది, లేదంటే కొన్ని సందర్భాల్లో ఏదో కళ్ళు తిరుగుతుంటూ ఉండడం, మీరు దాన్ని కాస్త లైట్ తీసుకోవచ్చు. ఏముందిలే కాస్త తింటే సరిపోతున్నాను, లేదంటే సరిగ్గా తినకపోవడం వల్ల వస్తుందని మీరు కాస్త లైట్ తీసుకుని ఉండవచ్చు. బట్ ఏదో విషయంగా హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు టెస్ట్ చేసి ఏమంటే మీకు పలానా సమస్య ఉంది, పలానా సమస్య వల్లే మీకు ఈ లక్షణాలన్నీ కనిపిస్తున్నాయి, ఇలా మీకు ఎప్పటి నుండో తెలియకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలు ఈ టైంలో బయటపడడము, దానికి సరైన ట్రీట్మెంట్ దొరకడము, ఆ వ్యాధి తగ్గే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. అలానే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి చాలా వరకు విముక్తి పొందే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. సో హెల్త్ వరకు మాత్రం చాలా వరకు బాగానే ఉందని చెప్పుకోవాలి. అయితే కాస్త డ్రైవింగ్ చేసేటప్పుడు ఈ టైంలో మాత్రం కాస్త జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, సరిపోతుంది. తర్వాత జ్యోతిష శాస్త్రంలో 4, 9 స్థానాలతో పాటు 8వ స్థానాన్ని కూడా విద్యాస్థానంగా తీసుకున్నారు. ముఖ్యంగా PhD, రీసెర్చ్కి సంబంధించినవన్నీ కూడా 8వ స్థానం కిందకు వస్తాయి. ఈ 8వ స్థానంలో విద్యాకారకులైన గురువు గారు సంచారం చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యార్థులకి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు మంచి మార్కులతోటి పరీక్షలు ఉత్తీర్ణం కావచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా బాగా అనుకూలిస్తుంది. అలానే ఎవరైతే PhDs కోసం ట్రై చేస్తున్నారో, ఎందుకంటే చాలా కష్టపడి ఇచ్చేస్తే తప్ప PhD తొందరగా రాదు, అలాంటి వాళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, సరేనండి చదువుకున్న వాళ్ళకి ఓకే, మాకు చదువు లేదు, లేదా మా చదువు ఎప్పుడో పూర్తి అయిపోయింది, మాకు ఇది ఎలా ఉపయోగపడుతుంది అంటే ఇక్కడ గురువు గారు మీకు ధన పంచమాధిపతి అవుతూ అష్టమంలో సంచారం చేస్తూ ఉన్నారు, పైగా ధనస్థానాన్ని వీక్షిస్తున్నారు. అందులోనూ 8వ స్థానాన్ని ట్రాన్స్ఫర్మేషన్ హౌస్ అంటారని చెప్పాను కదా. సో ఇక్కడ మీరేంటి అంటే కెరీర్ వైజ్, అది జాబ్ పరంగా అయినా బిజినెస్ పరంగా అయినా సరే కాస్త చేంజెస్ ఉండడానికి, కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఫైనాన్షియల్ సక్సెస్ కోసం మిమ్మల్ని మీరు మార్చుకునే అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో కెరీర్ మార్చుకోవచ్చు, కొన్ని సందర్భాల్లో ఏదైనా కొత్త బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. లేదు అంటే మీరు అవలంబిస్తున్న విధానాల నుండి పక్కకు వచ్చి మనం ఈ తప్పులు చేస్తున్నాము, ఈ మిస్టేక్స్ చేస్తున్నాము, వీటిని ఇలా రెక్టిఫై చేసుకోవాలన్న ఆలోచన కలుగుతుంది. అలానే డబ్బు సంపాదనకి సంబంధించి కొత్త కొత్త మార్గాలు ధర్మబద్ధంగా ఉంటాయి. అలానే కొత్త కొత్త మార్గాలు అన్వేషించే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక జాబ్ చేస్తూ అడిషనల్గా ఇంకేదైనా సైడ్ బిజినెస్ స్టార్ట్ చేయడమనో, లేదంటే సైడ్ ఇన్కమ్ కోసం ఇంకేదైనా పార్ట్ టైం జాబ్ చేయడమనో ఇలా చేసే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. బేసిక్గా అటువంటి థాట్ ప్రాసెస్ అనేది ఈ కాలంలో మీకు లభిస్తుంది. అలానే ఎదుటి వాళ్ళని ఈజీగా జడ్జ్ చేయగలిగిన క్యాపబిలిటీస్ వస్తాయి. అంటే ఏ వ్యక్తి అయినా సరే మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఏదైనా అడుగుతుంటే వాడు అవసరం కోసం అడుగుతున్నాడా లేదంటే ఇంకేదైనా అని చెప్పేసి ఎదుటి వాళ్ళని జడ్జ్ చేయగలిగిన క్యాపబిలిటీస్ కావచ్చు, ఆ సిచ్యువేషన్స్ని జడ్జ్ చేయగల క్యాపబిలిటీస్ కావచ్చు, ఈ కాలంలో మీకు అష్టమ స్థానంలో గురు సంచారం వలన లభిస్తాయి. అలానే 8వ స్థానం అనేది గుప్త విద్యలు వీటి గురించి తెలియజేస్తుందని చెప్పాను కదా. కాబట్టి ఏంటంటే ఏదైనా జ్యోతిష్యం కావచ్చు, హస్త సాముద్రికం కావచ్చు, లేదంటే ఏదైనా మంత్ర సాధన కావచ్చు, ఇలాంటివి చెయ్యాలి అన్న కోరిక కావచ్చు, వీటి గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి కావచ్చు, వృశ్చిక రాశి వారికి ఈ కాలంలో కాస్త ఎక్కువగా ఉంటాయి. మీరు కనుక కాస్త ప్రయత్నాలు చేసినట్లయితే ఇటువంటి వాటిలో సఫలీకృతమయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ టైంలో ఇక్కడ అష్టమంలో గురువు గారు సంచారం చేస్తున్నారు కాబట్టి మీకు ఏంటంటే ఈవెన్ మెడిటేషన్ కావచ్చు, ప్రాణిక్ హీలింగ్ కావచ్చు, కుండలిని, రేకి ఇటువంటి వాటికి సంబంధించి మంచి గురువు దొరకడము, తద్వారా వీటిలో మీరు మంచిగా ప్రోగ్రెస్ అవ్వడము, ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. తర్వాత 8వ స్థానాన్ని అలానే 5వ స్థానాన్ని వీటి రెండింటిని కూడా ట్యాక్స్ వీటి కింద కూడా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళు ట్యాక్స్లకు సంబంధించిన విషయంలో, అంటే ట్యాక్స్ ఫైలింగ్కి సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఈ ట్యాక్స్ ఫైలింగ్, GST ఇటువంటి వాటికి సంబంధించి ముఖ్యంగా వ్యాపారస్తులు మీరైతే కనుక చిన్నపాటి ఇబ్బందుల్ని ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత 8వ స్థానంలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన 5వ దృష్టితోటి 12వ స్థానాన్ని తులారాశిని వీక్షిస్తుంటారు. 12వ స్థానాన్ని వ్యయస్థానం అంటారు. అంటే ఖర్చులు, నిద్ర, బెడ్ ప్లెజర్స్, అలానే సబ్కాన్షియస్ మైండ్, మోక్షము ఇటువంటి వాటన్నిటిని కూడా తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారంటే ఒకటి ఆధ్యాత్మికపరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. కాస్త ఏంటి అంటే ఎప్పటి నుండో వెళ్ళాలనుకున్న పుణ్యక్షేత్రాల సందర్శనము ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే రెండవది ఏంటి అంటే ఇక్కడ 12వ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారంటే శుభ వ్యయం ఉంటుంది. అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకి సంబంధించి కాస్త ధనాన్ని ఎక్కువగా ఖర్చులు చేసే అవకాశాలు ఉన్నాయి. అందులోనూ ఇక్కడ గురువుగారు 4th హౌస్ని కూడా చూస్తున్నారు కాబట్టి సొంతంగా ఏదైనా ఇల్లు కొనుక్కుందామనో, ఒక వాహనం కొనుగోలు చేద్దామన్న ఉద్దేశంతో కాస్త బ్యాంక్లో లోన్లు తీసుకోవడము, ఇట్లా కాస్త శుభ వ్యయం అనేది జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే పంచమాధిపతి అష్టమంలో ఉంటూ వ్యయస్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఏంటంటే సంతాన పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది, సంతాన అభిలాషలకు బాగుంటుంది.
సో సహజంగానే పిల్లలు పుట్టారు అంటే కాస్త ఖర్చులు అనేవి పెరుగుతాయి. కాకపోతే ఒక కొడుకో కూతురు ఎవరో ఒకరు పుట్టారు, అది మంచిదే కదా, ఇలా ఇంట్లో శుభవ్యయం అనేది ఉంటుంది. అలానే 12వ స్థానం అనేది దూర ప్రాంతాలు వీటిని కూడా తెలియజేస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే కాస్త విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి, విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో మీ పిల్లలు విదేశాలకు వెళ్ళడం, అక్కడ చదువు రీత్యానో ఉద్యోగరీత్యానో విదేశాలకు వెళ్ళడం ఇలా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే రెండోది వ్యాపారస్తులు, ముఖ్యంగా ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం గురువు గారి యొక్క బలం బాగానే ఉంది కాబట్టి ఆదాయం అనేది బాగుంటుంది. అలానే ఇంకొకటి ఏంటంటే 12వ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు కాబట్టి ఇక్కడ 12 అనేది బెడ్ ప్లెజర్స్ వీటిని తెలియజేస్తుంది. అలానే 8వ స్థానం కూడా ఇంటిమేసీ వీటిని తెలియజేస్తుంది. కాబట్టి ఏంటంటే కాస్త భార్యాభర్తల మధ్య దాంపత్య జీవితం అనేది బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. కాస్త గత కొంతకాలంగా ఎడబాటుగా పెడబాటుగా ఉంటున్న భార్యాభర్తలు మరలా తిరిగి కలిసే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. అలానే వృశ్చిక రాశి వాళ్ళు గత కొంతకాలంగా ఎవరైనా నిద్రలేమి సమస్యలతో బాధపడుతూ ఉంటే అలాంటి వాళ్ళకు కూడా ఈ టైంలో ముఖ్యంగా మే 15 తర్వాత నుండి కాస్త ఈ నిద్రలేమి సమస్యల నుండి విముక్తి పొందే అవకాశాలు లేదా ఆ సమస్య తీవ్రతరం తగ్గే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలానే స్పిరిచువల్గా కాస్త గ్రోత్ అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత గురువు గారు ఆయన 7వ దృష్టితోటి ధనుర్రాశిని తన సొంత రాశిని వీక్షిస్తుంటారు. వృశ్చిక రాశి వారికి ఇది 2వ స్థానం అవుతుంది. 2 అంటే వాక్కు స్థానం, కుటుంబ స్థానం, ధనస్థానం. ఇక్కడ వాక్కు కారకులే గురువు గారు, ధనకారకులు గురువు గారే, కుటుంబ స్థానాధిపతి ఆయనే. సో ఈయన ఈ స్థానాలను వీక్షిస్తున్నారు కాబట్టి ఈ విషయాలన్నింటిలోనూ అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా చాలా బాగా ఉంటుంది. అంటే నిరుద్యోగులకి ఉద్యోగం రావడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. గత కొంతకాలంగా బిజినెస్ ఏమైనా లాస్లో నడుస్తున్నా, కాస్త అప్పులు తీసుకొచ్చి పెడుతూ ఉన్నా ఈ టైంలో ఈ అప్పులన్నింటినీ తీర్చేసుకుని బిజినెస్ అనేది చాలా మంచి సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, జ్యోతిష్యము ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే 2 అనేది వాక్కు స్థానం అవుతుంది కాబట్టి ఇక్కడ మంచి మాట తీరు ఉంటుంది. అలానే ఈ టెలికాలర్స్ కావచ్చు, మీడియా జర్నలిస్టులు కావచ్చు, సింగర్స్ వీళ్ళు కావచ్చు, లేదు అంటే కనుక మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మాత్రం చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు మీరు మీ టార్గెట్లను రీచ్ అవుతారు, చాలా బాగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే వృశ్చిక రాశి వారికి గత కొంతకాలంగా కుటుంబంలో ఇబ్బందులు ఉన్నట్లయితే ఈ కాలంలో ఆ కుటుంబ సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. అంటే మొన్నటి వరకు ఏంటి అంటే ఇంట్లో అందరూ కలిసి ఉన్నప్పటికీ ఏదో ఉన్నారు అంటే ఉన్నారు అంతే, ఒకరి మధ్య ఒకరు సరైన మాటలు లేకపోవడము, లేదు అంటే సరైన అంటే ఆ పాజిటివ్ ఎన్విరాన్మెంట్ అనేది లేకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉండవచ్చు. కుటుంబంలో ఎవరో ఎప్పుడోకప్పుడు ఎవరో ఒకరికి ఏదో ఒక సమస్యలు వస్తుండడము, ఇలా ఉన్న వాళ్ళకు కూడా మే 15, 2025 నుండి గురువు గారు ఎప్పుడైతే అష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారో అప్పటి నుండి మాత్రం కాస్త కుటుంబపరమైన విషయాల్లో కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య కావచ్చు మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంటుంది.
తర్వాత గురువు గారు 9వ దృష్టితోటి కుంభరాశిని వీక్షిస్తుంటారు. ఇది వృశ్చిక రాశి వారికి 4వ స్థానం అవుతుంది. 4 అంటే మాతృస్థానం, విద్యాస్థానం, గృహస్థానం, వాహన స్థానం, సౌఖ్యస్థానం. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు కాబట్టి ముందుగా రైతులకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే 4 అనేది భూమి, వీటిని కూడా తెలియజేస్తుంది. కాబట్టి వృశ్చిక రాశిలో ఉన్న రైతులకి, అలానే భూమిని నమ్ముకున్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఒక విధంగా రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ వీళ్ళకు కూడా బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలానే 4వ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు. అది విద్యాస్థానం కూడా అవుతుంది కాబట్టి విద్యార్థులకి చాలా బాగా ఉంటుంది. తర్వాత మీ తల్లిగారి ఆరోగ్యం అనేది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది, బాగుంటుంది. గతంలో మీకు మీ అమ్మగారికి మధ్య ఏమైనా విభేదాలు ఇలాంటివి వచ్చినా, లేదా మీకు మీ అత్తగారికి మధ్యలో ఏమైనా విభేదాలు అవి ఉన్నా కూడా ఈ కాలంలో అవి సమసిపోయే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఎప్పటి నుండో సొంత ఇల్లు కొనుక్కోవాలి, సొంత వాహనం కొనుగోలు చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం గురుబలం బాగానే ఉంది. ముఖ్యంగా గురువు గారు 4వ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఈ విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే మే 18 నుండి రాహువు 4వ స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ కూడా గురువు గారు 4వ స్థానాన్ని వీక్షిస్తూ రాహువును కూడా కంట్రోల్ చేస్తూ ఉంటారు. కాబట్టి పెద్ద సమస్యలు అయితే ఏమీ రావు. అయితే ఈ ఇల్లు లేదా వాహనాలు ఇలాంటి కొనుగోలు చేసే టైంలో అగ్రిమెంట్స్కి సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే మిమ్మల్ని ఎవరైనా మోసం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే 8 అనేది కాస్త ఇటువంటి వాటిని కూడా ఇండికేట్ చేస్తూ ఉంటుంది. పైగా ఆయన 12వ స్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు. కాబట్టి అగ్రిమెంట్స్కి సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏదో భూమి తక్కువకు వస్తుంది, లేదంటే పలానా ఫ్లాట్ తక్కువకు వస్తుందని చెప్పేసి ఆవేశంగా నిర్ణయాలు తీసుకోవడం కాకుండా 1కి 10 సార్లు ఆలోచించుకొని అవసరమైతే వేరే వాళ్ళ సలహా తీసుకొని అప్పుడు మాత్రమే వీటిలో ఎంటర్ అవ్వండి. అలానే డ్రైవింగ్కి సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. మరలా మరలా చెప్తున్నాను, ఓవర్ స్పీడ్ తేలడం కావచ్చు, లేదంటే తాగేసి డ్రైవ్ చేయడం కావచ్చు, దయచేసి ఇలాంటివి చేయకండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. 8 అనేది సర్జరీస్ని కూడా ఇండికేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే ఇక్కడ గురువు గారు 4వ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఏంటంటే మీ కంఫర్ట్స్ అనేవి పెరుగుతాయి. ముఖ్యంగా మొన్నటి వరకు ఏంటి అంటే మీకు అర్ధాష్టమ శని జరిగింది యాక్చువల్గా మార్చి 29 వరకు కూడా. కాబట్టి ఆ కంఫర్ట్స్లో మీకు ఇబ్బందులు వస్తాయి, అంటే సుఖం అనేది ఉండదు. ఎంత కష్టపడినా ఏం చేసినా కూడా సుఖం అనేది ఉండదు. సో ఇప్పుడే కదా శని భగవానుడి యొక్క అర్ధాష్టమ శని సంచారం కూడా పూర్తయింది. అలానే గురువు గారు మే 15 నుండి 4th హౌస్ని ఆస్పెక్ట్ చేయబోతున్నారు కాబట్టి మరలా మీకు ఆ సుఖం అనేది ఉంటుంది. అంటే మీరు పడ్డ కష్టానికి తగిన ప్రతిఫలితం అనేది లభిస్తుంది. కాస్త వర్క్ వీటిలో స్ట్రెస్ అనేది తగ్గుతుంది. అలానే ఎప్పటి నుండో కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న అనారోగ్య సమస్యలు అనేవి పూర్తిగా తగ్గడం కావచ్చు. కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు అయితే వాటి తీవ్రతరం తగ్గి కంట్రోల్లో ఉండడం కావచ్చు. తద్వారా మీరు కాస్త హ్యాపీగా ఉండే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి.
అయితే ఇక్కడ వృశ్చిక రాశి వాళ్ళందరూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నాలుగవ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఏంటంటే కేవలం ల్యాండ్స్, వెహికల్స్ ఇలానే కాకుండా ఇంటికి సంబంధించి గృహోపకరణాలు కావచ్చు, లేదు అంటే కనుక ఈ వెహికల్స్ వీటికి సంబంధించి డెకరేషన్ ఐటమ్స్, ఇట్లా కొన్ని సందర్భాల్లో వృధా ఖర్చులు ఎక్కువ పెట్టే అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే భవిష్యత్తులో మీరు ఇబ్బందులు పడవచ్చు. ఇప్పుడు ఇల్లు ఏదో తీసుకున్నారు, దానికి ఎంతవరకు పెట్టుబడి పెట్టాలో అంతవరకే పెట్టాలి. అలా కాకుండా కొనక కొనక ఇల్లు కొన్నాము, మనకు కావాల్సినవన్నీ ఇప్పుడే చేసేసుకోవాలని బయట నుండి అప్పులు తెచ్చి మరీ ఇంటికి పెట్టుబడులు పెట్టడం, అంటే ఏదో డెకరేషన్ కనో లేదంటే ఇంటీరియర్కి సంబంధించిన ఇలా డబ్బులు ఖర్చు పెట్టడము, ఇలాంటివి మాత్రం చేయకండి. ఎందుకంటే భవిష్యత్తులో మీరు వీటి వల్ల కాస్త ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి డబ్బులు ఎలా ఖర్చు పెడుతున్నాం, ఎంతవరకు ఖర్చు పెడుతున్నాం అనే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే ఇక్కడ వృశ్చిక రాశిలో ఉన్న మగవాళ్ళకి కాస్త జాగ్రత్తగా ఈ పాయింట్ వినండి. మీకు మేబీ ఏదైనా లవ్ కానీ ఇలా ఏమైనా ఉంటే ఆ టైంలో కూడా మనీ ఎంతవరకు ఖర్చు పెడుతున్నారు. ఇప్పుడు లైఫ్ పార్ట్నర్ కావచ్చు, లవ్ కావచ్చు, లేదు అంటే మన వైఫ్ కావచ్చు, ఎవరికైనా సరే అఫ్కోర్స్ మనం ఎంతో కొంత డబ్బులు అనేవి ఖర్చు పెడుతుంటాం, జ్యువెలరీకి సనో వీటికనో వేరే వాటికనో. అయితే ఎంతవరకు ఖర్చు పెడుతున్నాం అనేది కాస్త జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళని ఇంప్రెస్ చేద్దామన్న ఉద్దేశంతో బయట వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చేసి పెట్టేసే అంత అవసరమో కాదో ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఇటువంటి వాటిలో మీరు కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ నేను ఏదో గోచార ఫలితాల్లో వీటన్నిటిని పూర్తిగా చెప్పకూడదు, ఎందుకంటే అక్కడ మీ జాతక ఫలితాలు దశాందశలు అన్నీ చూడాలి. కానీ కాకపోతే ఏంటంటే గోచార రీత్యా ఇలా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఒక కాషన్ కింద చెప్తున్నాను. మనీని ఎలా ఖర్చు పెడుతున్నారు, ఎంతవరకు ఖర్చు పెడుతున్నారు అనే దానికి సంబంధించి కాస్త జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టండి. ఇక్కడ కేవలం ఆడవాళ్ళకనే కాదు, ఈవెన్ మగవాళ్ళు చాలామంది వెహికల్స్ ఇలాంటి వాటిలో కూడా ఇలాగే ఖర్చు పెట్టేస్తుంటారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మనం ఏ రంగాల వరకు ఎలా ఉంటుందనేది ఒకసారి చెప్పుకొని తర్వాత నక్షత్ర ఫలితాలకు వెళ్దాం. ముందుగా ఆరోగ్యపరమైన విషయాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం చాలా వరకు ఆరోగ్యం అనేది బాగానే ఉంటుంది. ఆల్రెడీ చెప్పాను, కాస్త క్రోనిక్ అంటే దీర్ఘకాలికంగా మిమ్మల్ని ఇబ్బంది పడుతున్న అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందే అవకాశాలు ఉన్నాయి. చాలా వరకు అనారోగ్య సమస్యలు అనేవి కంట్రోల్లో ఉండడము, కొన్ని పూర్తిగా తగ్గిపోవడము ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో మీరు తీసుకునే ఆహారం వల్ల కావచ్చు, లేదంటే మీ లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, కొన్ని సందర్భాల్లో థైరాయిడ్ కావచ్చు, ఒబేసిటీ కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. లేదా హార్మోనల్ ఇష్యూస్ లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రాపర్ డైట్ మెయింటైన్ చేయడము, ప్రాపర్ ఎక్సర్సైజెస్ చేయడము ఇలాంటివి చేస్తూ ఉండండి. అలానే దంతాలకి సంబంధించి, నోటికి సంబంధించి ఏమైనా చిన్నపాటి ఇష్యూస్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ విషయంలో కూడా కొంత కేర్ఫుల్గా ఉంటూ ఉండండి.
అలానే ఈ రాశిలో ఉన్న మహిళలకి ముఖ్యంగా హార్మోనల్ ఇష్యూస్, అందులోనూ పీసీఓడి, పీసీఓఎస్ లాంటి సమస్యలు ఉంటే ఈ టైంలో కాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. సో ఇంతకుముందు చెప్పినట్టుగా diet and life style modifications చేసుకుంటే కనుక చాలా వరకు ఈ పీసీఓడి, పీసీఓఎస్ లాంటి సమస్యల నుంచి విముక్తి పొందవచ్చు. ముఖ్యంగా సంతానం కోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇటువంటివి కాస్త ప్రతిబంధకాలు అవుతూ ఉంటాయి. ఇక్కడ గురువుగారి యొక్క గోచరం ఒక విధంగా అనుకూలంగానే ఉంది, సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సంతాన అభిలాషులు కనుక ఈ హెల్త్ ఇష్యూస్తో బాధపడుతుంటే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ టైంలో ప్రాపర్ ట్రీట్మెంట్ జరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకనే మరలా మరలా చెప్తున్నాను. అలానే ఐవీఎఫ్ ఇటువంటివి ట్రై చేద్దాం అనుకునే వాళ్ళకి కూడా ఈ కాలం అనుకూలంగానే ఉంది. మగవాళ్ళల్లో అయితే కనుక గతంలో ఏమన్నా వీర్య కణాలు ఇవి తక్కువ ఉండడము, కౌంట్ తక్కువ ఉండడం ఇలాంటివి ఈ టైంలో మీరు తీసుకునే ట్రీట్మెంట్ ద్వారా కాస్త మరలా నార్మల్కి రావడము, దాని ద్వారా సంతానం కలగడము ఇలాంటివి ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత ఆర్థికపరమైన విషయాల పరంగా చూసుకుంటే నిరుద్యోగులకు చాలా బాగుంది. గురువుగారు రెండో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి కాస్త నిరుద్యోగులకు ఉద్యోగం రావడము ఇలాంటివి ఉంటాయి. ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు ఉండడము, శాలరీలో పెరుగుదల ఉండడము, మీరు పడ్డ శ్రమకి తగ్గ ప్రతిఫలితం అనేది లభించడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే కాస్త ఆకస్మిక ధన లాభాలు కూడా ఉన్నాయి. అయితే స్పెక్యులేషన్, స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో 8 అనేది ఆకస్మిక ధన లాభాలనే కాదు, ఆకస్మిక నష్టాలను కూడా ఇండికేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ట్రేడింగ్ ఈ విషయాల్లో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ టైంలో బెట్టింగ్లు కావచ్చు, లేదు అంటే గనక ఇంకా దురలవాట్లు, ఈ ప్యాకాట్లు ఇలాంటి వాటికి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే గురువు గారు అంటే సాంప్రదాయమైన పద్ధతుల్లో, ధర్మ పద్ధతుల్లోనే సంపాదించుకోగలగాలి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే 8వ స్థానంలో ఉంటూ గురువు గారు 2వ స్థానాన్ని వీక్షిస్తున్నారంటే కొన్ని సందర్భాల్లో జాబ్లో చేంజ్ ఉండేందుకు కూడా ఆస్కారం ఉంది. సో ఎవరైనా జాబ్లో చేంజ్ అవ్వాలి అనుకుంటే ఈ టైంలో ట్రై చేయొచ్చు. అలానే కొన్ని సందర్భాల్లో ఫారెన్ ఆపర్చునిటీస్ రావడము, ఆన్సైట్ ఆపర్చునిటీస్ రావడము ఇలాంటివి ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ఇంతకు ముందే చెప్పాను, మీరు ఎప్పుడో ఎవరికేదో డబ్బులు ఇచ్చుంటే అప్పుడు వాళ్ళు తీసుకుని వదిలేసి అంటే ఎగ్గొట్టేసి ఉండవచ్చు. అలాంటి వాళ్ళు కూడా ఈ టైంలో తిరిగిచ్చే అవకాశాలు ఉన్నాయి. కాస్త మీకు ఎప్పటి నుంచో రావాల్సిన వారసత్వ ఆస్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ ఇలాంటివి కూడా మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా రావచ్చు. తర్వాత గురువు గారు వృశ్చిక రాశి వారికి 5వ స్థానానికి కూడా అధిపతి అవుతూ 8వ స్థానంలో సంచారం చేస్తూ 12, 2 స్థానాలను వీక్షిస్తున్నారు. కాబట్టి ఏంటి అంటే ఈ రాశిలో ఉన్న కళాకారులందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. అలానే టెక్నీషియన్స్కి కూడా చాలా బాగా యోగిస్తుంది. మీ టాలెంట్కి తగ్గ గుర్తింపు రావడము, మంచి మంచి ఆపర్చునిటీస్ రావడము, ఫారెన్ ఆపర్చునిటీస్ కూడా వచ్చే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. అలానే మంచి పాపులర్ అవ్వడము, మంచి ఫేమ్ రావడము ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఎటు చూసుకున్నా కూడా వృశ్చిక రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి.
అలానే ఇక కుటుంబం పరంగా చూసుకుంటే కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ కూడా కాస్త ఆరోగ్యం బాగోవడము ఇలాంటివి ఉంటాయి. కాస్త మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. తర్వాత సంతానం లేని వారికి సంతాన భాగ్యం ఉంది. ఆల్ ఆఫ్ the సడన్గా ఎప్పటి నుంచి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా సక్సెస్ అవ్వని వాళ్ళకి ఆల్ ఆఫ్ the సడన్గా ఈ టైంలో సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే వివాహం కాని వారికి కూడా ఆల్ ఆఫ్ the సడన్గా ఏదైనా మ్యాచ్ రావడము, వెంటనే మ్యారేజ్ అయిపోవడము ఇలా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే భార్యాభర్తల మధ్య కాస్త దాంపత్య జీవితము ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. 12 అనేది బెడ్ ప్లెజర్స్, 8 అనేది ఇంటిమేసీ వీటిని తెలియజేస్తుందని చెప్పాను కాబట్టి దాంపత్య సుఖం ఉంటుంది. తర్వాత విద్యార్థులకు చాలా బాగుంది. 5వ స్థానాధిపతి అయిన గురువు గారు 8లో సంచారం చేస్తూ మరలా 4వ స్థానాన్ని వీక్షిస్తున్నారు. మంచి తెలివితేటలు ఉంటాయి. ఏ పరీక్షల్లో అయినా సరే చాలా వరకు సక్సెస్ అవ్వగలుగుతారు. మీరు కాస్త శ్రమ పడాల్సిన అవసరం ఉంది. అయితే మీ హార్డ్ వర్క్ తగ్గ ప్రతి ఫలితం అనేది ఈ కాలంలో ఖచ్చితంగా లభిస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా చాలా బాగా ఉంది. అలానే PhD ఇలాంటివి చేస్తున్న వాళ్ళకి, రీసెర్చ్ సంబంధించి కోర్సులు చేస్తున్న వాళ్ళకి, లేదంటే ఆ రంగాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు మనం గురువు గారి నక్షత్ర సంచార ఫలితాల గురించి చెప్పుకుందాము. గురువు గారు ఏ ఏ టైంలో ఏ ఏ నక్షత్రాలు సంచారం చేస్తున్నారు అనేది ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తున్నాను. ఇదే ఇమేజ్ అనేది మన Makara TV Telugu Instagram channel నుండి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక ముందుగా మనం విశాఖ నక్షత్రం 4వ పాదం గురించి తెలుసుకుందాము. వీరికి గురువుగారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది మిత్రతారవుతుంది. అలానే ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది పరమమిత్ర తారవుతుంది. తర్వాత పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది జన్మతారవుతుంది. 3 సంచారాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. కాబట్టి ఒక విధంగా ఈ వృశ్చిక రాశిలోని విశాఖ నక్షత్రం వారికి గురువుగారి సంచారం అనేది అనేక విధాలుగా చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా గురు స్తోత్రాలు పారాయణ చేసుకోండి, దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం వారికి గురువుగారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది నైదన తారవుతుంది. ఇది కాస్త ఇబ్బంది పెట్టే సంచారం అని చెప్పుకోవచ్చు. కాబట్టి డ్రైవింగ్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత గురువుగారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది మిత్రతార సంచారం అవుతుంది. అలానే ఆయన పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది పరమమిత్ర తారలో సంచారం అవుతుంది. సో ఆరుద్ర అండ్ పునర్వసు నక్షత్రాల్లో సంచారం అనేది అనురాధ వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే గురువు గారు మృగశిర నక్షత్రం సంచారం చేయడం అనేది మాత్రం కాస్త ఇబ్బంది పెట్టే సమస్యలను తెచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా మీరు కాలభైరవాష్టకం చదువుకోండి, శని భగవానుడి స్తోత్రాలు చదువుకోండి, అలానే గురు స్తోత్రాలు లేదా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే ఇంకా మీకు ఏదైనా సమస్యలు కాస్త తీవ్రంగా ఉన్నాయి అంటే ఆ పరమేశ్వరుడి ఆలయానికి వెళ్తూ ఉండండి, అన్ని విధాలా కూడా యోగిస్తుంది.
తర్వాత జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రం వారికి గురువు గారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది సాధన తారవుతుంది, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత గురువుగారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది నైదన తార అవుతుంది. ఇక్కడ గురువుగారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో రాహువు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ నక్షత్ర పరివర్తనలో ఉన్నారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కాస్త హెల్త్ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలానే ఇంకొకటి ఏంటంటే డ్రైవింగ్ విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. ఎవరితోనూ గొడవలకి వెళ్ళకపోవడము ఇలాంటివి చేస్తే చాలా మంచిది. తర్వాత గురువుగారు పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది మిత్రతారల సంచారం అవుతుంది. సో ఇదంతా కూడా యోగిస్తుంది. కేవలం గురువుగారు ఆరుద్ర నక్షత్రం సంచారం చేస్తున్న కాలంలో కొంత జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. మీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాలు పారాయణ చేసుకోండి. అలానే దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు లేదా గురు స్తోత్రాలు పారాయణ చేసినట్లయితే అద్భుతంగా యోగిస్తుంది.